Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఇంకా నిన్నైతే మేము వస్తాము ఊరికి తిరిగి అయితే మమ్మల్ని ఇడిచి మా అమ్మ అయితే మరి తిరిగి అయితే ఊరికి పోతుంది. వద్దులామో రెండు వద్దులు ఉన్నాను కదా అని చెప్తూనే ఉన్నాను, అసలు వినే వినదు. వద్దులే పాప పోతాను, అడిగిపోతే పనికి పోతాను కదా అని అంటున్నది అనమాట మా అమ్మ. ఇంకా మా అమ్మకు కూడా చీర అయితే పెట్టాలి. మేము చీర అయితే తీసుకొని అయితే వచ్చానే, కాకపోతే అది జాకెట్ కూడా టైం లేదనమాట. వాళ్ళ ఇంటికి పోయేదినా ఏమో తెలియదు, సంగని చేపాయ పోతూనే పోయి పోయి వస్తే చూసుకుంటే ఉన్నాను ఇంటికాడ, లేదు వాళ్ళ ఇంటికి పోయేదినేమో ఎట్లా చేయలే ఏం కథ మా అమ్మ పాపము. ఇంకా వినోద్ అయితే మాత్రానికి ఇంకా మా అమ్మ పోతుందని అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చాడే. ఇంకా మా అమ్మతోనే చేపిస్తాను చికెన్ అయితే. ఇంకా ఇప్పుడు ఏమంటే చిన్న పాపకు మా అమ్మ మా చిన్న పాప నిలువ చిన్న పాపకు నిలువ వస్తానులే అమ్మ అనకసాననే చికెన్ అయితే అట్లయితే ఒక గిన్నెలకి అయితే వేసి పెట్టాను అనమాట. అమ్మ మా అత్త అయితే పని పోయింది. ఇంకొకటి మేము వచ్చేదాకా మా గ్లోరీ పోయేదే. తర్వాతకి ప్రశస్త వాళ్ళు కూడా లేరనమాట, వాళ్ళు ఊరికి వేరే. ఇంకా ఈ పొద్దు రేపట్లో ప్రశస్త వాళ్ళు అయితే వస్తారు. ఇంకా గ్లోరీ అయితే మొన్న ఆదివారం అయితే పోయిందనమాట. ఇంకా గ్లోరీ కూడా లేదు అస్సలు. ఇల్లు అయితే మాత్రం చాలా సప్పగా ఉన్నది. మా ప్రశస్త అక్కలు ఉంటే కూడా సార్కి ఒకసారి వచ్చి బాబాయ్ అమ్మ బాబాయ్ అని కసని అంటుంటారు, ప్రేమలక్కలు మాట్లాడించుకుంటూ ఉంటుంటారు అనమాట. ఎవ్వరు లేరు, మేము మా అత్తలు. అత్త అయితే పని పోయింది, అవ్వ అయితే ఉందనమాట. ఇంకా మా అమ్మ అవ్వ అయితే ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకుంటుండారడ. ఇంకా కాదే మా అమ్మ పోతుండదంట పాపం. ఉండని చెప్పొచ్చు కదా వినోద్ నువ్వు.
ఉండాలంటే ఉండమని నానేమన్నా వద్దటనా?
పోతాను అంటున్నది, పోతానమ్మా పోతానమ్మా అంటది.
మరి ఆడ మీ అవ్వ?
మా అవ్వ ఒక్కతైతే మా అవ్వ కంటి ఆపరేషన్ చేయించుకునేది కదా, మా దగ్గరే ఉన్నదనమాట. ఇబ్బంది అవుతుంది మా అమ్మ వచ్చినందుకే, అందుకే మా అమ్మ పోతానమ్మా అంటున్నది. మా అమ్మ తెచ్చిన చీర చూపిస్తున్నా, చూపిస్తా. బాగున్నదా?
నిదానం నిదానం.
ఏ మడతలు ఉండిపోతే చేయనీకి రాదు ఇంకా, అట్లా చేసింటారు. ఇంకా బాగున్నది కదా ఇలా?
బాగుండదు, బాగుండదులేరా, బాగుండదులే.
నేనే తీసుకుని ఈడే తీసుకొస్తాను అనమాట. ఊర్లోనే అమ్ముతారు కదా, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళ దగ్గర అయితే తీసుకొని వస్తుంది చీర అయితే. ఇంకోటి ఇది ఎంత బాగున్నది, కట్టుకుంటే కూడా బాగా కనిపిస్తుంది అని నేనైతే ఎంతో ఇష్టంతో తీసుకొని వస్తుంది మా అమ్మకి. కాకపోతే జాకెట్ కుట్టే టైం లేదు ఇక్కడ ఫస్ట్.
మరి ఎట్లా ఇప్పుడు?
ఎట్లా చేయాలో ఎట్లేదా అసలు అర్థమే కాదు. నాన్న నాకే ఊరు తెలియదు ఇంక ఈడ. వేరే వాళ్ళ దగ్గర పోదామంటే కూడా నాన్న వేసేది ఒకే అమ్మ దగ్గరే కదా. చూస్తా అంచుకారు వరకు.
కానీ నువ్వు ఎంత కుట్టలేదన్నా కూడా మా అమ్మ ఈ పొద్దు పోతాను ఒకేసారి పట్టేదే. ఇది తీసుకొని వచ్చాను చూడండి అబ్బా మా అమ్మకైతే చీర అయితే. బాగుండదా? నువ్వు చెప్పు.
బాగుండదులే.
నువ్వు చూసినప్పుడే బాగుండదు అనుకోసరి అంటావు. నేను మొన్న నిన్న కట్టుకొచ్చిన చీర అయితే ఎన్ని చీరలు మార్చానే, లాస్ట్కి అది కుదిరేదనమాట. అవి క్రష్ చీరలు అనుకోసని వచ్చింది, నేను వీడియోలోనే చెప్తే. అవి అసలుకి ఎన్ని అంగిలు తిరిగినా కూడా కలర్లే లేవు అసలుకి. అయిపోయాయి, పండక్కే అయిపోయాయి అనుకోసి అని చెప్పి లాస్ట్కి ఆ చీర అయినా బాగుండే కదా నా చీర కూడా. మా నలుగురికి తిరిగి అయితే మా నలుగురు బట్టలు పెట్టారు కదా మా అమ్మ, తిరిగి మేము కూడా పెట్టాలన్నమాట. ఈడే ఊర్లోనే ఉద్దరు తీసుకొని వస్తుంది, జీతం వచ్చినాక ఇచ్చేది ఇస్తాను అనుకోసానని. ఇదైతే మా అమ్మకి ఈడే తీసుకొని వచ్చింది చీర.
బాగుండదు.
నలుగురికి నాను అన్నట్లు పెట్టి చూడు మా అమ్మ. నీకు బాగున్నాయి, నీకు కూడా ఇంకా బట్టలు ఇచ్చేసలేదు చూడండి వినోద్ అయితే. ఇంకా ఇట్లే వస్తే ఈడ చికెన్ అయితే తీసుకొని వచ్చాడు అనమాట వినోద్ అయితే మా అమ్మ కోసము. చిన్న పాప, ఓరమ్మా ఊకుండు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి 2:30 అయిందనమాట. నేను బట్టలు పిండితే అనమాట నేను ఇవి. ఇంకా బట్టలు పిండి తలకాలు మా అమ్మ అయితే మాత్రానికి చికెన్ అయితే చేసేదే. చేయడమే కాదండి, వినోద్ తిన్నాడు, మా అమ్మ కూడా తినింది. ఇంకా మా అమ్మ అయితే ఊరికైతే ప్రయాణం అవుతుంది అనమాట. ఓరి చిన్ని పాపలు నువ్వు, మా బంగారు తల్లి కదా నువ్వు కదా, గల్ల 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 అంటావు కదా నువ్వు పట్టీలు వేసుకొని. కచ్చిన పాప, బో, ఓరి చిన్ని పాపలమ్మ నువ్వు. బో, బో. ఇంకా ఇదంతా మా అమ్మ పోయేది ఒక కొంచెం బాధ అయితే మాత్రానికి, మా అమ్మ అయితే మాత్రానికి ఇంకా కొత్త చీర అయితే జాకెట్ అయితే కుట్టలేదనమాట. ఇంకొకసారి ఎప్పుడైనా కానీ ఇంకా తోలుకొచ్చుకొని అయితే అనుకూలం ఉన్నప్పుడైతే చీర అయితే పెట్టి పంపిస్తాను మా అమ్మకి. జాకెట్ కుట్టే అమ్మ లేదనమాట, అందుకోసమనే ఇంకా వేరేదైతే ఉండదు. అంటే మా అమ్మదే అదైతే, మా అమ్మదే, మా అమ్మ అయితే కట్టుకొని పోతుంది. కొత్త చీర అయితే ఇంకా కొంచెం అనుకూలం ఉన్నప్పుడైతే మా అమ్మకి కట్టంపిస్తాను. ఇప్పుడు మా అమ్మదే కట్టుకొని పోతున్నది అబ్బా చీర అయితే. నాకే బాధ అనిపిస్తున్నది. అందరికి బట్టలు పెట్టి తనకు ఒక్కటి తీసుకొని వచ్చినా కుట్టించేవారు లేరు. అందుకోసమనే ఇంకా ఈసారి ఎప్పుడైనా అనుకూలం ఉన్నప్పుడు తోలుకొని వచ్చి అదే చీరని కట్టంపిస్తాను మా అమ్మకి. ఇంకా మా అమ్మ అయితే రెడీ అయింది. కాకపోతే ఇది మా అమ్మ తెచ్చుకునే చీర అనమాట. ఇంకా ఎప్పుడైనా అనుకూలం చూసుకొని అయితే ఆ చీర కుట్టిస్తాను మా అమ్మకి. ఏమి?
కెమెరా పెట్టరా.
పోయి. ఇంకా నిదానంతోనైతే ఒకసారి పిలిపించుకొని అయితే మా అమ్మకి ఆ చీర అయితే పెట్టి పంపిస్తాను అనమాట. ప్రస్తుతానికి అయితే ఇది మా అమ్మ చీరే, మా అమ్మ చీరే అనమాట. మా అమ్మ అయితే ఇదే కట్టుకొని పోతుంది. ఇంక నిదానంతో కుట్టిస్తానులే. ఏమో పాపం అనుకూలం కాలేదా. మరి సంగ వేరా బాగుండు, నా మామ కూడా బాగుంటాము.
<laughs>
రా, అట్లా వచ్చినప్పుడు ఇంటికి రావాలా.
సరే మా, బాయ్. ఏమవ్వా?
ఎంతసేపు ఉంటుంది అంటే వచ్చినా పాయ.
మళ్ళీ చెత్త ఎప్పుడైనా కానీ తోలుకొచ్చి కట్టించి పంపిస్తాను అనవా?
అంతేలే. ఆ పిల్లకి ఎంగేజ్మెంట్ నాడో ఏమో పుట్టినరోజు నాడో వస్తుంది కదా మరి.
అప్పుడే ఎంగేజ్మెంట్ చేయాలా? చిన్నపిల్ల పుట్టినరోజు అప్పుడు అన్ని పోయి పాప ఆ పిల్ల ఎంగేజ్మెంట్ రోజు అంటుంది అవ్వగా.
అట్లా అనిపించే నాకు నూరు అనిపించమ్మా.
మొత్తానికైతే మా అమ్మ ఊరికి పోయిందబ్బా. మేము ఇద్దరు కలిసి ఉండి పట్టుకో వారం అయింటుంది. తల్లి బిడ్డ ఒకే దగ్గర ఉన్నాము. ఇంక ఇప్పుడు కొంచెం మరి తిరిగి మా అమ్మ అయితే ఊరికైతే పాయ అనమాట. కొంచెం బాధ అయితే ఉండదు. మరి ఇదంతా కొంచెం ఈ బాధ అంతా పోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇంక ఏడుపు వస్తుంది నాకు మా అమ్మ ముందు పోతే. ఇంకా ఎప్పుడైనా కానీ ఇంతే, ఏ ఆడపిల్లైనా ఇంతే కదా, అమ్మల్ని ఇడిచి రావాలంటే. పొద్దున్నుండి అయితే ఇంకా అంత పని ఇద్దరు కలిసే చేసుకుంటే, ఆడున్నంతసేపు కూడా అంతే. నన్ను అయితే ఎక్కువ పని చేపిలేదు ఇంటికాడ. మా ఇంటికాడ అయితే మాత్రానికి పండగకు పోయాను కదా, అసలు పొద్దున్న సామాన్లు కడుగుతానులేమా అంటే కూడా అస్సలు సామాన్లు కూడా కడిగినిస్తలేకుంటుండే. వద్దు పాప, చల్ల కదా చలి పెడుతుంది, వద్దు పో ఇంట్లో కొనుక్కొచ్చి అని అంటుండే. ఇంక ఈడికి వచ్చినాక కూడా ఇంకా పిల్లలకి ఇద్దరికి తనే నీళ్ళు పోసేది, ఇంట్లో వంట చేసేది అనమాట. నేను ఊరికే బట్టలు ఒకటి పిండేసానే ఉండినవి. తిరిగి అయితే ఊరికి అమ్మ. ఇంకా ఐరక్క పండుకున్నాక జరుగుతుంది, లేకుంటే ఈ పాటికి ఇంక ఓ ఏడుస్తుండే ఇంకా అవ్వ అవ్వ అని. లేచిన తర్వాత చూడాలి మా పాపని. ఇంకా వినోద్ రాని ఇడిసొసి రాని వేడే ఈ పాటికైతే ముట్టింటాడేమో ఊరు. అబ్బో బో చింతల్లి లేచింది, పెద్ద పాప కూడా లేచేది. ఆడ అవ్వరు సతాయిస్తున్నది, వినిపిస్తున్నది నాకు ఇవతలకి. లేసావా ఐరా? లేచావు కదా, ఏడుచుకుంటూ లేసావా? ఏమి ఏమి?
అమ్మ అమ్మ అంట నువ్వేమి ఉంటారా మీరేమి?
లేదు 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 లేదులే, ఇడే లేనా?
అమ్మే ఇది పట్టి లేదు అంటే.
ఉండదు ఉండదు లే అడుగుతుంది. ఐరా లేచేదమ్మా ఐరక్క.
లేచిందే.
అయ్యి అయ్ ఐరా నాయన కూడా వచ్చే. బూ ఓ గట్లుంటాయి అమ్మ. నాన్న ఏటి వేడే ఉన్నాడు, ఈడే ఉన్నాడు.
ఇంటికాడ
ఉన్నాడు, ఈడే ఉన్నాడు.
లేడా నాయన?
ఎక్కడ వెళ్ళాడు ఆయన? ఏమో. నిందే చూస్తుంటాడుగా.
చిన్ని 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 పాప. ఎప్పుడు నువ్వు కానీ లేస్తావా డాడీ?
ఇద్దరు నాన్న వస్తుంది.
ఏమో నా చేతులు తేమ.
ఓ.
నీ పిల్లంటే ఎత్తుకో.
పట్టు పట్టు.
ఏమో అత్తే.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. రా డాడీ, దాని రా.
ఐరా ఇటు చూడు, ఇటు చూడండి. కాదు పాప కాదు ఐరా. కాదు వినోద్, ఆ పాపకి అప్పుడే అర్థమయ్యేదే నా ప్రేమనంత కొట్టేస్తుంది పాపని. ఇది ఐరా, ఓ ఐరా, పాప ఐరా, ఇద్దరు ఒకటే మీరు. ఆ? ఐరా, ఐరా.
లేలే.
ఏడుస్తుంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే సో ఇది వచ్చేసి తర్వాత రోజు అనమాట. సో మా అత్త అయితే వెళ్ళింది. అండ్ భారతి బాధ ఏం లేదు, ఉన్న బాధ ఏమంటే చీర కట్టుకొని వింటే బాగుండే అని. కాకపోతే మనకి టైలర్ టయానికి అనుకూలం లేకపోవడం వల్ల కుదరలేదు అనమాట. ఇంకోసారి కట్టుకుని పోతాలే.
లేదు, మనం పెట్టంపించింటే బాగుంటుంది.
కరెక్టే. మరి ఎవరికి తెలుసు అట్లా ఏమో నువ్వు ముందరే ఆడుందప్పుడే ఇటు బయలుదేరుతామనంగే నాకు ఇచ్చంపించింటేనో నన్ను ఎవరికొరికి ఇచ్చంపిస్తుంటే.
ఒప్ప ఒప్ప, ఈడ ఉద్దరు తెచ్చింది సీర, దుడ్లు పెట్టి కాదు.
సరేలే ఇంకొద్దు.
మరి.
సో ఈరోజు అయితే మటుకు భారతి భారతి అంటాను, టోరీ ఇటువరక అదే మా టోరక్కలూరు పోతున్నాం, పోవాలనుకుంటున్నాము. సో సాయంత్రం తరకలే అంత అనుకూలం అయితే అనుకున్నది అనుకున్నట్టు బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే మామకు కొంచెము జ్వరం వచ్చిందంట. సో అన్నోళ్ళు పోయించారు ఆల్రెడీ, మేమే పోలేదనమాట. సో అనుకూలం అన్నిటికీ అనుకూలం కుదరాలి కదా. సో అందుకని ఈ రోజు పోదాం, పొద్దునే పోదాం అనుకుంటామే. కాకపోతే పని వేరంట టోరక్కోళ్ళు, ఇంకెందుకు లే మరి మధ్యన. సో ఇంకా సాయంత్రం పోదాంలే మరి, ఇంటికాడ ఎవరుంటారు ఇప్పుడు పోయినా అని. సో సాయంత్రం పోదాం అనుకుంటున్నాం, చూడాలి మరి ఎట్లయితుంది అనేది. సో హోప్ వ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం మీకు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం friends. Thank you, thanks for your love and support.
Bye bye bye.